నిర్గమాకాండము మూడవ అధ్యాయము మోషే మిథ్యానులో యాజకుడైన తన మామ ఇత్రో మందను మేపుతున్నాడు ఆ మందను అరణ్యం అవతలి వైపుకు తోలుకుంటూ దేవుని పర్వతం హోరేబుకు వచ్చాడు అక్కడ ఒక పొద మధ్య నుండి అగ్నిజ్వాలల్లో ఎహోవ దూత అతనికి ప్రత్యక్షమయ్యాడు మోషే చూస్తూ ఉండగా అగ్నిలో ఆ పొద మండుతూ ఉంది గాని పొద కాలిపోవడం లేదు అప్పుడు మోషే ఆ పొద ఎందుకు కాలిపోవడం లేదో ఆ వింత ఏమిటో ఆ వైపుకు వెళ్ళి చూద్దాం అనుకున్నాడు దాన్ని చూద్దామని అతడు ఆ వైపుకు రావటం ఎహోవా చూశాడు ఆ పొద మధ్య నుండి దేవుడు మోషే మోషే అని అతణ్ణి పిలిచాడు అప్పుడు అతడు చిత్తం ప్రభు అన్నాడు అందుకు ఆయన దగ్గరికి రావద్దు నీ కాళ్లకున్న చెప్పులు తీసేయి నువ్వు నిలబడి ఉన్న ప్రదేశం పవిత్రమైనది అన్నాడు ఆయన ఇంకా నేను నీ పూర్వీకులు అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుణ్ణి అని చెప్పగా మోషే తన ముఖము కప్పుకొని దేవుని వైపు చూసేందుకు భయపడ్డాడు ఎహోవా ఇలా చెప్పాడు ఐగుప్తులో ఉంటున్న నా ప్రజలు పడుతున్న బాధలు నాకు తెలుసు కఠినమైన పనులు చేయిస్తూ వారిని బాధ పెడుతున్న వారిని బట్టి వారు పెడుతున్న మొర నేను విన్నాను వారి దుఃఖం నాకు తెలుసు కనుక ఐగుప్తీయుల చేతిలో నుండి నా ప్రజలను విడిపించి ఆ దేశము నుండి కణానీయులు హిత్తియులు అమోరియులు పెరిజీయులు హివ్వీయులు ఎబూసీయులు నివసిస్తున్న చాలా సారవంతమైన విశాలమైన మంచి దేశానికి వారిని నడిపించడానికి నేను దిగి వచ్చాను నిజంగా ఇస్రాయేలు ప్రజల మొర నేను విన్నాను ఐగుప్తియులు వారి పట్ల జరిగిస్తున్న హింసాకాండను చూశాను నువ్వు సిద్ధపడు నిన్ను ఫరో దగ్గరికి పంపిస్తాను నువ్వు నా ప్రజలైన ఇస్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటకి నడిపించాలి అప్పుడు మోషే దేవునితో ఫరో దగ్గరికి వెళ్ళి ఇస్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటికి నడిపించడానికి నేను ఏ పాటివాణ్ణి అని అన్నాడు దేవుడు నువ్వు ఆ ప్రజలను ఐగుప్తు నుండి తీసుకువచ్చిన తరువాత మీరు ఈ కొండపై దేవుణ్ణి ఆరాధిస్తారు ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటాను నేను నిన్ను పంపించాను అని చెప్పడానికి ఇదే సూచన అన్నాడు మోషే నేను ఇస్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి వారితో మీ పూర్వీకుల దేవుడు మీ దగ్గరికి నన్ను పంపించాడని చెప్పినప్పుడు వారు ఆయన పేరేమిటి అని అడిగితే వారితో నేనేం చెప్పాలి అని దేవుణ్ణి అడిగాడు అందుకు దేవుడు నేను శాశ్వతంగా ఉన్నవాణ్ణి అనే పేరు గలవాణ్ణి ఉన్నవాడు అనే ఆయన నన్ను మీ దగ్గరికి పంపించాడు అని ఇస్రాయేలు ప్రజలతో చెప్పు అని మోషేతో చెప్పాడు దేవుడు మోషేతో ఇంకా మీ పూర్వీకుల దేవుడు ఎహోవా అంటే అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు ఎహోవా మీ దగ్గరికి నన్ను పంపించాడు అని నువ్వు ఇస్రాయేల్ ప్రజలతో చెప్పాలి చిరకాలం నిలిచి ఉండే తరతరాలకు జ్ఞాపకముండే నా పేరు ఇదే నువ్వు వెళ్ళి ఇస్రాయేలు పెద్దలను సమకూర్చి మీ పూర్వీకుల దేవుడు ఎహోవా అంటే అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడు నాకు కనబడి ఇలా చెప్పాడు నేను ఐగుప్తులో మీకు జరుగుతున్నదంతా చూశాను ఐగుప్తులో మీరు పడుతున్న బాధల నుండి విడిపించి కనానీయులు హిత్తియులు అమోరియులు పెరిజ్జీయులు హివ్వీయులు ఎబూసీయులు నివసిస్తున్న పాలు తేనెలు ప్రవహించే దేశానికి మిమ్మల్ని తీసుకువస్తాను అని చెప్పాడని వారితో చెప్పు వాళ్ళు నీ మాట వింటారు గనుక నువ్వు ఇస్రాయేలు ప్రజల పెద్దలు ఐగుప్తురాజు దగ్గరికి వెళ్ళి అతనితో హెబేయుల దేవుడు ఎహోవా మాకు ప్రత్యక్షమయ్యాడు మేము అడవిలోకి మూడు రోజుల ప్రయాణమంత దూరం ప్రయాణించి మా దేవుడు ఎహోవాకు బలులు అర్పిస్తాం మాకు అనుమతి ఇవ్వు అని అతనితో చెప్పాలి ఐగుప్తు రాజు తన గొప్ప సైన్యముతో మిమ్మల్ని అడ్డగించి వెళ్ళనీయకుండా చేస్తాడని నాకు తెలుసు అయితే నేను నా చెయ్యి చాపి ఐగుప్తు దేశంలో నేను చేయాలనుకున్న నా అద్భుత కార్యాలను చూపించి అతడి ప్రయత్నాలను భంగపరుస్తాను ఆ తరువాత అతడు మిమ్మల్ని వెళ్ళనిస్తాడు మీరు ఐగుప్తును విడిచి వెళ్ళే సమయంలో ఖాళీ చేతులతో వెళ్ళరు ఎందుకంటే ప్రజల పట్ల ఐగుప్తు వారికి మంచి మనస్సు కలిగేలా చేస్తాను ప్రతి స్త్రీ తన దగ్గర ఉన్న స్త్రీని తన యజమానురాలిని వెండి బంగారు నగలు దుస్తులు ఇమ్మని అడగాలి వాటిని తీసుకొని మీ కొడుకులకు కూతుళ్లకు ధరింపచేయాలి ఈ విధంగా మీరు ఐగుప్తు దేశ ప్రజలను కొల్లగొడతారు అన్నాడు నిర్గమాకాండము మూడవ అధ్యాయము ఇంతటితో సమాప్తం